అందరికీ నమస్కారం అండి. ఈరోజు పల్నాడు జిల్లా మాచవరం మండలం గంగిరెడ్డిపాలెం గ్రామంలో ఎద్దుగానుగా ఉంటే చూడడానికి వచ్చామండి. ఇది మాచవరం మాచవరానికి వెళ్ళే రూట్లో ఉంది. ఇక్కడ ఎద్దుగానుగ పెట్టి నెల రోజులు అవుతుందండి. నెల రోజులు అవుతుంది. వారితోటి ఏ ఏ నూనెలు దొరుకుతాయి, ఎంత రేటుకు దొరుకుతాయి అనేది మాట్లాడదాం.
మరి ఏం చేస్తాం మరి? ఓ, మరి వడ్డీలు పెరగట్లా, రోడ్లు తెచ్చిపోసాం పోసాం. అది ఎంత అనుకుంటున్నావు?
తిప్పమ్మా తిప్పు.
ఏ ఇది కూడా అడ్వర్టైజ్మెంటా? అడ్వర్టైజ్మెంటా?
లేదన్నా, మామూలుగా తీస్తున్నా.
తీసి దాన్ని.
ఆయనకుంది ఆడ.
ఏ ఊర్లో?
ఆయన ఇవాళ వచ్చాడు కాదు, కొబ్బరి కొబ్బరి చిప్పలు కావాల్సి వస్తే కాసింత చేసుకోవటానికి వచ్చాడు.
మాది గణేష్పాడు అన్న, జాన్పాడు దర్గా దగ్గర.
జాన్పాడు దర్గా దగ్గర.
నరేష్ వాళ్ళ కాడ
ఏంటి ఆ నూనె?
నూనె ఇప్పుడు ఈడ లేదుగా, మన కాడనే తీసుకుంది.
నూనె అప్పుడు లేదు కదా.
ఓకే అండి, ఇప్పుడు మన బాబాయ్ గారు ఉన్నారు ఇక్కడ, వారిని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ రేట్లు, ఆయిల్ రేట్లు ఎట్లా ఉన్నాయి ఏమనేది తెలుసుకుందాం. చెప్పండి బాబాయ్, పల్లి రేటు ఇప్పుడు ఆయిల్ రేట్లు ఎట్లా ఉన్నాయి మీ దగ్గర?
ఆ, పల్లీల రేట్ పల్లి రేట్లు వచ్చేసి లీటర్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు సార్. ఆ, ఒక లే ఒక లీటర్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. ఆ, కొబ్బరి నూనె వచ్చేసి ఐదు వందల ఇరవై రూపాయలు మాత్రమే. నువ్వుల నూనె వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె.
ఓకే
ఆముదం వచ్చేసి ఏడు వందల రూపాయలు.
ఓకే.
అయితే ఆ, కుసుమ వచ్చేసి ఐదు వంద ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
కుసుమ?
ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే కుసుమ ఆయిల్.
ఓకే.
ఆ,
అయితే ఇప్పుడు ఇది పెట్టి ఎన్ని రోజులైంది?
వా- ఇది పెట్టి వచ్చేసి కార్తీక మాసం అండి.
కార్తీక మాసం.
కార్తీక మాసం ఆ, నవంబర్ పదిహేడో తారీఖు మొదలుపెట్టాము.
ఓకే, మాచవరం మండలంగా
ఆ, మాచవరం మండలం పిడుగురాళ్ళ బ్రాహ్మణపల్లి హైవే నుంచి బ్రాహ్మణపల్లి హైవే నుంచి మాచవరం వచ్చే దారిలో హైవేకి ఐదు కిలోమీటర్ల దూరంలో, ఐదు కిలోమీటర్ల దూరంలో main road, Machavaram main road.
హైవేకి ఐదు కిలోమీటర్ దూరం. Okay okay, right right okay, సరే అండి.
ఆ, ఓకే. ఆ, ఆ,
ఓకే, అయితే ఆల్రెడీ మాకు కూడా ఎద్దుగానుగా ఉంది.
ఆ, ఆ,
మాది వచ్చేసి నల్గొండ జిల్లా దామరచర్ల మండలం గణేష్ పహాడ్ గ్రామం అండి. అక్కడ అయితే మనం ఇప్పుడు మా గానుగ వాళ్ళందరూ ఆల్రెడీ ఈ మాచవరం మండలంలో మాకు ఆల్రెడీ ఓల్డ్ కస్టమర్లు ఉన్నారు.
ఆ, అది
వాళ్ళకు కూడా ఇక్కడే చెప్తున్నా, ఇక్కడ వాళ్ళకి దగ్గర దగ్గర అయింది కాబట్టి ఇక్కడే తీసుకోమని మేము చెప్తున్నాం, వీడియో ద్వారా చెప్తున్నాం.
ఆ, తెల్ అది తెలియజేస్తా.
డైరెక్ట్ కూడా ఆల్రెడీ చెప్పేసినాం. ఆల్రెడీ మా కస్టమర్లు ఇక్కడికి వస్తున్నారు.
ఓకే.
సో ఇక్కడ ఈ అందుబాటులో ఉన్న వాళ్ళు ఈ గానుగ నూనెని వాడవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
ఎవరైనా
స్వచ్ఛమైన ఎద్దు గానుగ నూనెలండి. మీరు బయట నూనెలు రిఫైండ్ ఆయిల్ ఐదు లీటర్లు వాడే కాడ ఇది రెండు లీటర్లు సరిపోతుంది. అంటే మీరు నెలకి నూనెకి ఖర్చు పెట్టే బడ్జెట్లో ఒక రెండు వందలు ఎక్స్ట్రా వేసుకుంటే స్వచ్ఛమైన నూనెలు మీరు తినవచ్చండి.
అది.
ఓకే, అందరికీ ధన్యవాదాలండి. Thank you.
Thank you.